హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ రవి ఫోన్ పక్కన పెట్టేసి, ఓసే సుజాత, తొందరగా టీ తీసుకునిరా. అమ్మ ఎంతసేపు కూర్చుంటుంది? ఈ పాటికి మహా టీతో పాటు టిఫిన్ కూడా ఇచ్చేది. నువ్వు ఇంకా వంటగదిలోనే ఏడుస్తున్నావు. భార్యని కోప్పడి దేవిగారి వైపు చూశాడు. అప్పటికే కొడుకు మాటలకి ఉప్పొంగిపోయింది దేవి. ఎందుకురా దాని మీద కోప్పడతావు? ఈరోజు అందరం ఇంట్లోనే కదా ఉండేది. పర్వాలేదు, సొంతంగా టీ తాగుదాంలే అని వంటగదికి వచ్చి బియ్యం పెట్టి ఓపెన్ చేసి కేజీతో పాటు మరో కేజీ బియ్యం ఎక్కువ తీసి, రే పెద్దోడా, మసాలా సామాన్ ఉందా లేదా? లేదు అత్తమ్మ, వంటగది నుంచే అరిచింది సుజాత. ఇంకా ఏమన్నా కావాలా? ఇప్పుడే చెప్పు. చీటికి మాటికి వంటగదికి పరుగులు తీయాలంటే నా వల్ల కాదు. ముందే కాళ్ళు నొప్పులు. జీడిపప్పు, కొత్తిమీర, అల్లం పేస్ట్ ఉంటే తీసుకురండి అత్తమ్మ. ఏం లేకుండానే అన్నీ ఎలా వండుతానన్నా? మాట్లాడుతూనే అన్నీ తీసి వంటగది తలుపు వేసి సుజాతకిచ్చింది. పొద్దున్నే మార్కెట్కి వెళ్ళమని చెప్పాను అత్తమ్మ. చిన్న చిన్న వాటికి కూడా బయటకెందుకు? అమ్మ దగ్గర ఉంటాయి అడుగు అన్నారని మిమ్మల్ని అడిగాను. ఇంట్లో ఉన్నప్పుడు బయటకు ఎందుకు వెళ్ళటం? చికెను, రొయ్యలు అన్నీ క్లీన్ చేసి పెట్టింది మహా. నాకు పని లేకుండా ఇప్పుడే ఉండే. సరే అత్తమ్మ, ముందు మీరు టీ తాగండి అని చికెన్తో పాటు పచ్చి రొయ్యలు అన్నీ తీసుకుని చక్కగా వంటగదిలోకి వెళ్ళిపోయింది సుజాత. ఏమో అనుకున్నాను కానీ మా మరిది నిజంగానే ఆటంబాంబమ్మ. అదేంటి అలా అంటున్నావు? మరి రాత్రి నేను మాట్లాడాను కాబట్టి సరిపోయింది. లేదంటే మహా మాటలు నిజమేనని కదా అనుకుందురు. అది నిజమేరా అమ్మ. ఎందుకైనా మంచిది తమ్ముణ్ణి కనుగుడ్డు ఉండు ఉండు చూస్తుంటే ఈ అమ్మాయి మన సూర్యని మార్చేస్తుంది. వాడిని మనలో లేకుండా చేస్తుంది. ఏంట్రా నువ్వు అనేది? అవును, తన తీరు చూశాక నాకు అదే అనిపిస్తుంది. నేను సుజాత చిన్న మాట అన్నాం అని ముఖం మీదే పచ్చడి ఇవ్వను. మా ఆయన్ని ఎందుకు అనాలి అని నీ ఎదురుగానే సుజాతని తిట్టింది. అలాంటిది రేపు ఇల్లు కట్టాక మిమ్మల్ని చూస్తుందా? మిమ్మల్ని చేరదీస్తుందా? నాకు తప్పదు కదమ్మా. నా దగ్గర ఉన్నా లేకపోయినా నేను అందరినీ ఒకేలా చూస్తాను. ఇకపై నువ్వు మా దగ్గరే భోజనం చేయి. కొడుకు మాటలకి ఆలోచన పడింది. ఏ అమ్మ ఆలోచిస్తున్నా? వాడికిలా నేను అన్నీ తెచ్చిపెట్టలేకపోవచ్చు, కానీ నాకున్నంతలో పెడతాను. నా దగ్గర తినండి అమ్మా. నా ఉద్దేశం అది కాదురా, తమ్ముడు ఏమనుకుంటాడో అని. ఈరోజు ఫస్ట్ తారీఖు కదమ్మా, ఈ నెల అన్నయ్య చూస్తానన్నాడని చెప్పు. సరే సరే మాట్లాడతానని టీ గ్లాస్ పక్కన పెట్టేసింది. అమ్మా ఏంట్రా, తాపీ సామాన్ నా దగ్గర అస్సలు లేవు. దాచిన డబ్బంతా పాడు చేయకుండా పిల్లల పేరున బ్యాంకులో కట్టేశాను. చేతిలో మహా అయితే కూలి పనులున్నాయి. అవి ఖర్చులకి, పిల్లల అవసరాలకి సరిపోతాయి. నీ దగ్గర డబ్బులుంటే ఇవ్వమ్మా. నాకు చేయి తిరగగానే డబ్బులు నీకు తిరిగి ఇచ్చేస్తాను. ఏరా, మీ నాన్నని అడగొచ్చు కదా? నన్నే అడుగుతున్నావు? ఎందుకమ్మా ఇప్పటికే నేను ఏదో చేయకూడదని తప్పు చేసినట్టు చూస్తున్నారు. ఇప్పుడు డబ్బులు అడిగితే మొత్తానికి నన్ను ఎన్ని మాటలు అంటాడో నీకు తెలుసు. ఏం తెలుసు? ఎందుకనరు? నిజం చెప్పు. నువ్వు మీ ఆవిడ ఎవరికి తెలియకుండా స్థలం కొన్నారా? సూటిగా అడిగిన దేవి గారి మాటలకి రవి షాక్ అయ్యాడు. వంటగదిలో ఉన్న సుజాత గుటకలు మింగుతూ నెమ్మదిగా లోపలికి వచ్చింది. ఈ విషయం నీకెలా తెలుసమ్మా? తెలుసు కానీ చెప్పు, ఎవరికి తెలియకుండా ఎందుకు కొన్నావు? డబ్బులు 3 లక్షల వరకు నొక్కేశావు. ఇదేం బుద్ధిరా అంటూ కొడుకుని తిట్టింది. చూడు అమ్మా, ఈ విషయంలో మీరు నన్ను తప్పుగా అనుకున్నా సరే నేనేం బాధపడను. రేపో మాపో నీ మనమరాలు పెద్ద మనిషి అయితే ఆధారం ఏంటి? ఇంకా పెళ్లి చేయాలి కదా. నాకు అత్తమామలు ఉన్నారా సాయం చేయటానికి? మీరుండగా చక్కబెట్టుకోవాలని ఆ పని చేశాను. నేనేం ఆ డబ్బుతో జల్సా చేయలేదు కదా అని దేవిగారి చేతిని పట్టుకుని, అమ్మా నాకు ఎవరు సాయం చేస్తారు? ఒక రకంగా సూర్యకి ఏం కావాలి అన్నా వాళ్ళ అత్తమామలు సాయం చేస్తారు. కానీ నాకు ఉన్నది మీరే కదా. నాకు అది కావాలని ధైర్యంగా మిమ్మల్ని అడగలేను కదా. ఒకవేళ అడిగినా ఉమ్మడిలో నాన్న ఎలా కొనిస్తారు? కొనిచ్చినా అందులో తమ్ముడికి వాటా ఇవ్వాలి కదా. చివరికి చెల్లికి కూడా ఇవ్వాలి. ఇప్పుడు నా చేతికి ఏముంటుందమ్మా? అందుకే నువ్వు నాన్న మమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్నా ఈ పని చేయాల్సి వచ్చింది. మాట్లాడలేదు దేవిగారు. చాలాసేపు మౌనంగా ఉండిపోయారు. క్షమించండి అత్తమ్మ, మీకు తెలియకుండా మేము స్థలం కొన్నాం. కొనే ముందు ఒక మాట మాతో చెప్పినా ఏమంటావు? చెప్పినా నాన్న చేయరు కదమ్మా. అందుకే ఇలా చేశాను. ముందు నాకు డబ్బులు ఇవ్వము, తాపీ సామాను కొనుక్కుంటాను. ఇస్తానురా, మీకు కాకపోతే ఎవరికి ఇస్తాను అని తను దాచుకున్న పింఛన్ డబ్బులు రవికి ఇచ్చింది. ఈ 4,000కి ఏం వస్తాయమ్మా? ఇంకో 2,000 ఉంటే ఇవ్వు. నాన్న పింఛన్ ఉంటుంది కదా, అదేం చేశావు? మీ నాన్నని అడుగు, అవి మీ నాన్న దగ్గర ఉన్నాయి. ఇంకా డబ్బులు ఏం అడక్కు. నన్ను ఏమన్నా స్థలాలు అవి కొనే ముందు మీ నాన్నకి ఒక మాట చెప్పి కొను, లేదంటే నువ్వు చెడు అవుతావు అని లోపలికి వెళ్ళిపోయింది. ఆ సరే అమ్మా, మా మంచమ్మ అంటూ హుషారుగా లోపలికి వచ్చి లాకర్లో 2,000 పెట్టు, మిగిలిన వాటిని జోబులో పెట్టుకుని మార్కెట్కి వెళ్ళాడు. స్నానం చేసి గదికి వచ్చాడు సూర్య. బెడ్ మీద బట్టలు ఐరన్ చేసి పెట్టడంతో నీట్గా రెడీ అయి బయటకు వచ్చాడు. రండి టిఫిన్ చేద్దురు. మామయ్య ఏరి? నాన్న పొలానికి వెళ్ళారు. సుబ్బు మామయ్య మన ఇద్దరిని సినిమా టికెట్స్ బుక్ చేస్తారు, వెళ్దామనే సినిమాకి. అతనికి టిఫిన్ సర్వ్ చేస్తూ, ఎప్పుడు మూవీ టైం? లంచ్ అయ్యాక నీకు ఇష్టమైతే వెళ్దాం, లేకపోతే లేదు. వెళ్దాం మహి, నువ్వు కూడా టిఫిన్ పెట్టుకో. అత్తమ్మ బయటకు వెళ్ళారా? లక్ష్మీ వదిన దగ్గరికి వెళ్ళింది, వచ్చేస్తుంది పావుగంటలో. సరే, నేను ఈరోజు సాయంత్రం ఇంటికి వెళ్తాను. అదేంటండి, 2 రోజులు ఉంటానన్నారు కదా? ముఖం మార్చేసింది మహా. నీకు తెలుసు కదా మహా, నా పని ఎలా ఉందో. 2 రోజులు ఎలా ఉంటాను చెప్పు? నీతో సినిమా చూసి ఈవినింగ్ ఇంటికి బయలుదేరుతాను.
అస్సలు ఒప్పుకోను. ప్లీజ్, ఈరోజు రేపే కదా ఇక్కడ మనం ఉండేది. మరుసటి రోజు ఎలానో వెళ్ళిపోతాం కదా. నా మాట వినండి. అది కాదు, ఓనర్ ఏమంటాడో అని భయం. సరే మీ ఇష్టం. నేను ఏమి అడ్డు చెప్పను అని సైలెంట్గా టిఫిన్ తింది. సూర్యకు అర్థమైంది ఆమెకు కోపం వచ్చిందని.